హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో పచ్చడి అయితే చూపిస్తున్నానండి. అదే దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నా. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి ఈ పచ్చడి అనేది. ఒకసారి ఇలా నేను చేసినట్టు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇక్కడ పచ్చడికి ఏమేమి కావాలో చూద్దాం. ఒక నాలుగు నుంచి ఐదు వరకు టమాటాలు తీసుకోవాలండి. ఇలా ఒక కట్ట కొత్తిమీర, కొద్దిగా చింతపండు తీసుకోవాలి. అలానే ఇక్కడ చూపిస్తున్నా కదా బుడమకాయ, బుడమకాయ అని కూడా అంటారు, దోసకాయ అని కూడా అంటారండి. నెక్స్ట్ కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ తీసుకున్నానండి, నేను ఒక పది దాకా తీసుకున్నా. మీరు కారంకి తగ్గట్టు చూసి పచ్చిమిర్చి అయితే వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ దోసకాయ ఉన్న పొట్టు తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకొని మొత్తం కట్ చేసుకోవాలి. ఇందులో గింజలు ఉంటాయి కదండి, అవి మీ ఇష్టం అండి, ఉంచాలనుకుంటే ఉంచేయండి, లేకుంటే తీసేసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం తీసలేను, కొద్దిగా తీసిన కొద్దిగా అలానే ఉంచుతున్నా. ఇలా మొత్తం వేసేసుకున్నా బాగుంటాయండి, మీకు నచ్చకపోతే తీసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొద్దిగా అలానే ఉంచేసిన, మొత్తం ఏం తీయలేను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ దోసకాయలు మొత్తం ఇలా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా బౌల్లోకి వేసేసుకున్నాక పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి పక్కకు పెట్టేసేసుకోవాలి. నెక్స్ట్ టమాటాలు తీసుకున్నాం కదా, నేను ఒక మీడియం సైజు ఉన్న టమాటాలు ఒక ఐదు దాకా తీసుకున్నానండి. అవి కూడా ఇలా దొడ్డుగానే కట్ చేసి పక్కకు పెట్టేసేసుకోవాలి. ఇలా టమాటాలు కట్ చేసేసుకున్నాక నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయిలోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడిగా అయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు నిమిషాలు ఇలా పచ్చిమిర్చిని వేయించుకున్నాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. ఇలా టమాటాలు కూడా వేసేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకుందాం. ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా దొడ్డుప్పు వేసుకోవాలండి, అదే కల్లుప్పు అంటాం కదా. ఇలా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకున్నాక చింతపండు కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు, కొత్తిమీర, ఇక్కడ కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇలా వేసుకుని ఒక నాలుగైదు నిమిషాల వరకు మంచిగా ఉడకనిద్దాం మూత పెట్టుకొని. ఫస్ట్ టమాటాలని మొత్తం మెత్తగా అయినాక మనం దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక చూపిస్తున్నా కదండి, ఇలా కొద్దిగా మంచిగా మెత్తగా అయినాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా ఇప్పుడు వేసుకుందాం.
నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి.
ఇక్కడ మనకి
దోసకాయ ముక్కలు ఎక్కువ ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, కొద్దిసేపు ఉడికితే సరిపోతుంది. ముందుగా టమాటాలు మెత్తగా ఉడికిపోయాక ఇలా దోసకాయ ముక్కలు వేసేసుకొని మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల వరకు మెత్తగా ఉడికించుకుందాం. టమాటా మెత్తగా ఉండాలి, దోసకాయ ముక్కలు అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉన్నప్పుడు ఇందులోకి ఒక నాలుగు నుంచి ఐదు వరకు ఎల్లిపాయలు పొట్టుతో సహా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇది చల్లగా అయ్యే వరకు పక్కకు పెట్టేసుకొని మొత్తం పేస్ట్ లేక మిక్సీ పట్టుకోదండి, నేను మిక్సీ పట్టాక చూపిస్తా. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా బరకగా ఉండడానికైతే ట్రై చేయండి. మనకి రోట్లో అయినా మీరు దంచుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీ జార్లోనే ఇలా మిక్సీ పట్టుకున్నా. కొద్దిగా బరకగా ఉంటే పచ్చడి ఎప్పుడైనా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ పోపు కోసం ఒక టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. అలానే జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు వరకు ఎండుమిరపకాయలు వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసేసుకుంటే పోపు రెడీ అయిపోయిందండి. మనం పచ్చడి పక్కకు పెట్టుకున్నాం పచ్చడిలోకి పోపు వేసేసుకుంటే ఎంతో టేస్టీ బుడమకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుందండి టేస్ట్, ఒక్కసారి మీరు ట్రై చేయండి. పచ్చిమిర్చి మాత్రం చూసుకొని వేసుకోండి. నేను కొద్దిగా కారమే అయిందండి పచ్చడి, మీకు కావాలంటే కొన్ని పచ్చిమిర్చి మాత్రం తగ్గించుకోండి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. రైస్తోనైతే సూపర్గా ఉందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.